ప్రవచనకర్త గౌరవ శ్రీ దుర్గాప్రసాద్ గారు కవిటి మండలం నుండి వచ్చారు. మా పిల్లలను ఉద్దేశించి చాలా అమూల్యమైన మాటలు చెప్పారు.
వరసిద్ధి వినాయక నవరాత్రుల్లో మూడో రోజు భాగంగా
ఈ కార్యక్రమంలో ఈరోజు ఎలా జరిగిందన్నది చూడండి.
ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రవచన కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి మిత్రులు శ్రీ బి లోకేష్ రెడ్డి గారికి, తర్వాత మిగిలిన కమిటీ సభ్యులకందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎప్పుడైనా విన్నారా లేదా? ఏంటి దాని అర్థం? త్రికరణ శుద్ధి అంటే మాటలే మాట్లాడేస్తాం కానీ అర్థాలు తెలియదు మనకి.
మనస్ఫూర్తిగా.
కాదు, మనస్ఫూర్తిగా చెప్పాను. మా మనసు ఉంది. తను హృద్ భాష, హృత్ అన్నమాట మనస్సే, ఇంకా రెండు ఉన్నాయి. తను హృద్ భాష, మూడింటి కలిపి త్రికరణములు అంటాం. కరణము అన్న మాటకు అర్థం ఏంటి తెలుసా? ఉంది, స్క్రూ డ్రైవర్ ఉంది, ఇవన్నీ వీటికి ఉపకరణములు అంటాం. ఏంటి పోనీ ఉపకరణం అన్న మాట విన్నారా ఎప్పుడైనా? వినలేదు. ఎందుకంటే మనం తెలుగు చదువుకున్నది తక్కువ, తెలుగు వాళ్ళమే కానీ తెలుగు రాదు. ఉపకరణం అంటే బాధపడకు నేను అన్నమాట. ఉపకరణం అంటే వీటిని కరణములు అంటాం. మనిషి ఒక పని చేయించాలి చెయ్యాలనుకున్నప్పుడు ఎలా చేయగలడు? ఒక మాట చెప్పి చేయించగలడు. నేను ఇప్పుడు అతనికి ఒక మాట చెప్పాను, అతను మీకు ఒక మాట చెప్పి ఫెసిలిటేషన్ ఉంది రండి అని చెప్తున్నారు. అంటే మాట ద్వారా పని జరుగుతుంది, శరీరం ద్వారా జరుగుతుంది. ఈ రెండు కాకుండా సంకల్పం ద్వారా కూడా పని జరుగుతుంది. మనస్సులో సంకల్పం ముందు రావాలి. ఈ త్రికరణముల ద్వారా భగవంతుని ఎలా సేవించాలో, భక్తి ఎలా ఉండాలో చెప్తుంది. ఏంటంటే శ్రవణము, దాసత్వము, వందన, అర్చనము, సేవ, ఆత్మలో నిరుక, సంకీర్తనలు, చింతనములు. ఈ తొమ్మిది మార్గాలు ఉన్నాయి. ఏంటి? శ్రవణం అంటే భగవంతుని యొక్క కథలు వినడం, సంకీర్తనం ఆయన కీర్తన చేయడం, దాస్యం. ఆంజనేయ స్వామి ఏం చేశాడు రాముడికి? దాస్యభక్తి, నిరంతరం దాస్యభక్తి. అర్జునుడు ఎలా ఉన్నాడు కృష్ణుడితో? సఖ్యభక్తి అంటారు, స్నేహభావంతో. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క. మీరాబాయి ఎలా ఉంది? నిరంతరం సంకీర్తనలు చేసింది కృష్ణుడి పాటలు పాడి. ఇలా ఈ తొమ్మిది మార్గాలు ఉన్నాయి. మనము గుడికి వెళ్తున్నాం, మనము ఈ తొమ్మిదింట్లో ఏదో ఒకటి చేస్తున్నాం, దేవుణ్ణి సేవ చేస్తున్నాం. కానీ రెండు మాటలు మర్చిపోతున్నాం. ఇందులో అర్థం అవడం లేదు మీకు ఎవరికి, గాబరగాబర చెప్తున్నాను. తొమ్మిది రకాలైనటువంటి భక్తి మార్గాలు ఉన్నాయమ్మా. ఈ మార్గాల్ని మనిషి ఈ పద్యంలో ముందొక మాట వెనుకో మాట ఉంది. తను హృద్భాషల ప్రారంభంలో చెప్పారు, చిట్ట చివర సజ్జనుడయ్యుండుట భద్రమన్సు అన్నాడు. మనం గుడికి వెళ్తున్నాం కానీ మనం చేసినటువంటి పూజలో ఈ త్రికరణములు లేవు, ఈ సజ్జనత్వం లేదు. ఉందా?
స్వార్థం ఉంది. ఏముంది? స్వార్థం ఉంది, పరార్థం లేదు. సజ్జనుడయ్యుండుట భద్రమంచు తలతున్ సత్యంబు దైత్యోత్తమ. పూజ చెయ్యి. పూజ చేసినప్పుడు మనస్సు, మాట, చేసినటువంటి శరీరం, తను హృద్దు భాషలు మూడు ఒకటిగా. చాలామంది అంటుంటారు మనసు ఒకటి మాట ఒకటి.
సార్ ఆ తొమ్మిది చెప్పండి సార్, రికార్డ్ చేస్తాను.
తొమ్మిది తనుహృద్భాషల సఖ్యము అంటే స్నేహం, శ్రవణము అంటే భగవంతుని కథలు వినడం, దాసత్వము భగవంతునికి దాసుడై సేవ చేయడం, దాసత్వము, వందనము నమస్కరించడం, వందన అర్చనము, అర్చన కూడా నమస్కారం లాంటిదే, అర్చించడం అంటే మనం షోడశోపచార పూజలు ఉంటాయి, అర్చనములు, సేవయు భగవంతుని సేవలు. భగవంతుని సేవలు అంటే మానవ సేవ, మాధవ సేవ. సేవయున్ ఆత్మలో నిరకయం, భగవంతుని తాలూకా తత్వాన్ని విని అర్థం చేసుకుని అవగాహన చేసుకుని ఆత్మలో నిరక భగవంతుడు ఒకడు ఉన్నాడు అన్నటువంటిది ఆత్మలో నిరకయం. సంకీర్తనలు చింతనంబు, సంకీర్తనలు చింతనంబు, నిరంతరం ఆయన స్మరణ, స్మరణలో ఉండడం, చింతన, భగవత్ సేవ. ఏ పని చేస్తున్నా ఇక్కడే ప్రహ్లాదు గురించి ఇంకో మాట చెప్తారు. పానీయంబులు త్రాగుచును కుడుచుచును భాషించుచును హాసలీలానిద్రాదులు చేయుచును తిరుగుచును లక్షింపుచును సంతత శ్రీనారాయణ పాద పద్మయుగళీ చింతామృతాస్వాద సంధానుండై మరచన్ సురాది సుతుడు ఏతద్విశ్వమంభూవర. ప్రహ్లాదుడు ఎలా ఎలాంటి భక్తిలో ఉన్నాడంటే పానీయంబులు త్రాగుతును, మంచినీళ్ళు తాగుతున్నా శ్రీహరినామమే, తింటున్నా, ఆడుకుంటున్నా, పడుకునున్నా, నవ్వుతున్నా, స్నేహితులతో ఏ మాట్లాడుతున్నా కూడా నిరంతరము సంతత శ్రీనారాయణ పాద పద్మయుగళి చింతామృతాస్వాదనం, ఆ భగవంతుని యొక్క పాద పద్మాలలో వచ్చినటువంటి మకరందాన్ని ఆస్వాదిస్తూ తరించాడు. సేవ చేస్తూ శ్రీనారాయణ పాద పద్మయుగళి చింతామృత ఆస్వాద సంధానుండై ఆ ఆనందంలో బాహ్యంగా జరుగుతున్నటువంటిది ప్రక్కన ఏం జరుగుతుందో కూడా తెలియనటువంటి స్థితిలో, ఒక ఉన్మత్త స్థితిలో, ఒక అలౌకికమైనటువంటి అతీంద్రియ స్థితిలోకి వెళ్ళి భగవంతుని దర్శించాడు. అలాంటి స్థితి మనకి ఎప్పుడు కలుగుతుంది? మనం గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ స్థితి రాదు, మెడిటేషన్ చేసినా రాదు. ఎలా వస్తుంది? ఎందుకంటే రాదు, మన తాలూకు ఆలోచనలన్నీ లౌకికంగా ఉంటాయి. మన ఆలోచనలు ఎలా ఉన్నాయి? లౌకికంగా ఉంటాయి. లౌకికమైనటువంటి విషయాల మీద ఉన్నంతసేపు కూడా భగవంతుడు దగ్గరికి రాడు. ఇక్కడ ఒక మాట చెప్పి ఆపేస్తాను. ఇక్కడ ఉన్నా నేను సరిగ్గా సెంటర్గా ఉన్నాను. ఇటు పది అడుగుల్లో ఈ అంచు ఉంది, ఇటు పది అడుగుల్లో ఈ అంచు ఉంది.
ఈ ఇది సంసారం, ఇటువైపు ఉన్నది భగవంతుడు. ఇలా ఇలా క్రమంగా ఇటు నేను జరిగాను అనుకోండి, ఏమవుతాను?
సంసారంలో ఉండిపోతాం,
ఇటువైపు దగ్గర అయినప్పుడు భగవంతుడికి దూరం అవుతున్నాను.
ఇది దూరం అవుతాం,
కానీ ఇటువైపు జరిగితే సంసారానికి దూరం.
అటు దూరం అవుతాం.
కానీ మనం శుకయోగేంద్రులను కాము, వేమన లాంటి స్థితి లేదు. సంసారాన్ని విడిచిపెట్టకపోతే మనం ఏమంటారంటే లోకంలో పిచ్చోడిగా మనం చూస్తారు, అవునా? కానీ పెద్దలు ఏం చెప్పారంటే సంసారంలో ఉంటూ కూడా భగవంతుడిని ఎలా చేయాలో, ఎలా సేవించాలో, భగవంతుడిని ఎలా చేరుకోవాలో చెప్పున్నారు. అవి మనం వినడం లేదు, తెలుసుకోవటం లేదు. ఈ ఉండు, కానీ ఆందోళన పడకుండా, నేను చేస్తున్నాను అనేటువంటి అహంకారం లేకుండా, కర్మఫలాన్ని ఆశించకుండా ఎవరైతే జీవనం సాగిస్తారో వాళ్ళు ఉన్నతమైనటువంటి స్థితిలోకి చేరుకోగలరు.
మనల్ని తన ప్రవచనాల ద్వారా చాలా మంచి విషయాలు చెప్పారు. కాకపోతే కాలాతీతం వల్ల మనకి కొన్ని అర్థం కాలేదు, అది నాకు తెలుసు. అయితే ఆయన నాలెడ్జ్ మామూలుగా లేదు, అది అంతర్లీనంగా ఆలోచిస్తే, సబ్జెక్ట్ వైజ్గా ఆలోచిస్తే అర్థమవుతాయి. అయితే దీనిలో ఏంటంటే రెండు పెడదాం పిల్లలకి, అక్కడ మొబైల్ ఒకటి పెడదాం, భగవద్గీత పెడదాం. రెండింటిలో ఏం తీసుకుంటే మొబైల్ తీసుకుంటాడు అబ్బాయి. ఎందుకు? జనరేషన్ అలాగ అయిపోయింది, అంతేనా? ఇప్పుడు మొబైల్ పెడదాం, అక్కడ భగవద్గీత పెడదాం. భగవద్గీత ప్రామాణికమే, కానీ పిల్లలకి అర్థం కాదు. ఎందుకు? వాడికి మొబైలే ఇప్పుడు బాగా ఎదుర్కొన్నాడు కాబట్టి. అర్థమైందా? అలాంటిది పరిస్థితి. ఇప్పుడు ఆయన చెప్పాల్సింది మనం దగ్గరకు ఉన్నాం కాబట్టి అర్థమవుతుంది. అయితే మా యువత ఇలాంటి సబ్జెక్ట్ ఉన్న వాళ్ళని మనం సన్మానించుకోవాలి అన్న ఆలోచనతో మా చిన్న ఫెలిసిటేషన్ సార్ దుర్గా ప్రసాద్ గారు, గౌరవనీయులు హోమియోపతి డాక్టర్ గారు, అలాగే ఈరోజు సార్ నిల్చుంటే నిల్చుంటా ఈరోజు ఈరోజు మన ఆహ్వానం మేరకు వచ్చి చేసినందుకు తిలకదానం చేయాల్సిందిగా మమత గారిని కోరుకుంటున్నాం.